కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా బాగుంది. గడిచిన కొన్ని వారాల కంటే, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంతవరకు బాగుందని చెప్పచ్చు. ఇంకా మున్ముందు వీరికి చాలా చక్కగా ఉంటుంది. వ్యయంలో గురువు బాగున్నారు. ఖర్చులు కొంతవరకు తగ్గుతుంది, రాబడి పెరుగుతుంది. లాభాధిపతి చతుర్థాధిపతి అయిన శుక్రుడు ఆరింటున్నారు. షష్టమాధిపతి భాగ్యాధిపతి అయిన గురువు వ్యయంలో ఉన్నారు. వ్యయంలో గురువు వీరికి ఈ వారం ఖర్చును తగ్గించే విధంగానే గ్రహగతులు గోచరిస్తోంది. ద్వితీయాధిపతి అయిన రవి షష్టమంలో ఉన్నారు. అష్టమంలో రాహు. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు, ప్రయాణాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో ఒక కొలిక్కి రావడం, అందరూ కలిసి మెలిసి ఉండడం అనేది ఒక సంతోషకరమైన వార్త అని చెప్పచ్చు. కుటుంబ స్థానం చక్కగా ఉంది. కుటుంబంతో కలిసి విహారయాత్ర కావచ్చు, లేదా దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకునే అవకాశం గోచరిస్తోంది. అదేవిధంగా రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది ఈ వారం చక్కగా వచ్చే అవకాశం ఉంది. కొన్ని అప్పులు తీర్చగలుగుతారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థులు కాస్త చదువు మీద శ్రద్ధ పెట్టడం, కోపాన్ని తగ్గించుకోవడం, స్నేహితుల్ని దూరంగా పెట్టడం అనేది చెప్పదగినది. ఎందుకంటే అందరూ మన వాళ్ళే, మంచి వాళ్ళే, మన వాళ్ళు నమ్ముతాం అని అనుకోకుండా మీకు మీరుగానే ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు చేయకుండా ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారానికి సహోదరి వర్గం సహాయం చేయడం కూడా ఒక శుభసూచకం అని చెప్పచ్చు. ఎందుకంటే ఎప్పుడూ రాని వాళ్ళు మీకు సహాయం చేయడం అనేది కూడా ఒక రకమైన ఆశ్చర్యకరం కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఎప్పుడు రాలేదు, ఈరోజు వచ్చారా, ఎందుకు వచ్చారా అన్న ఒక భావన కూడా ఉంటుంది. అయితే ఏదైనా సరే మనం ఒక అడుగు ముందుకు వేయడం కోసం మన వాళ్ళు మన సపోర్ట్ ఉన్నారు కదా, అయినా సరే వాళ్ళ సపోర్ట్ కాకుండా మన ఓన్గానే వెళ్ళాలి అన్న భావన ఎక్కువగా ఉంటుంది. ఒకరు ఒక రూపాయి ఆశించకుండా, ఒక రూపాయి నుంచి తీసుకోకుండా మన ఓన్గానే కష్టార్జితంతో సంపాదించాలి, బిజినెస్ చేయాలి, వ్యాపారం చేయాలి, 10 మందిలో నాకు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలనే భావన, పట్టుదల పెరుగుతుంది. కాబట్టి మీ ప్రయత్నాలు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖర్చులు కూడా అదుపులో ఉంటాయి. గడిచిన ఖర్చుల కంటే ఇప్పుడు కొంత తక్కువ ఉంటుంది. అప్పులు సాధ్యమైనంత వరకు తీరడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఫలిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, అదేవిధంగా నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం చెప్పదగినది. అదేవిధంగా సుబ్రహ్మణ్య పాశుపత కంకణం కానీ రూపు కానీ మెడలో వేసుకోండి. ఎందుకంటే అష్టమంలో రాహు ఉన్నారు, ఆరోగ్యరీత్యా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సుబ్రహ్మణ్య పాశుపత కంకణం మగవారు చేతికి వేసుకోండి, ఆడవారైతే రూపు మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 4, కలిసి వచ్చే రంగు మిల్కీ వైట్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ గురువారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.